హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల మంచు మనోజ్ మరియు భూమా మౌనికకి కూతురు పుట్టిన విషయం తెలిసిందే. అయితే కూతురికి పరిచయం చేస్తూ పేరును కూడా పరిచయం చేశారు. దేవసేన శోభ మనోజ్ మంచు అని పేరు పెట్టి ఆ బా బంగారు తల్లి పరిచయం అంటూ పోస్ట్ రాసుకొచ్చారు. మీ అందరి ఆశీస్సులతో మా బిడ్డ దేవసేన శోభ ఎంఎంను మీకు పరిచయం చేస్తున్నాం. ఇప్పటికే ఎంఎం పులి అనే తన ముద్దు పేరు ద్వారా మీ అందరికీ బాగా తెలుసు. ఆ పరమేశ్వరుని భక్తులం మేము. మా చిన్నారి తల్లి పేరును సాక్షాత్తు ఆ శివుని కుటుంబంలో సుబ్రహ్మణ్య స్వామి భార్య అయిన దేవసేన పేరును మా పాపకు పెట్టుకున్నాం. మా అత్తగారు స్వర్గీయ శ్రీమతి శోభా నాగిరెడ్డి గారి పేరు నుండి శోభ అనే పేరును తీసుకున్నాం. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కుటుంబంపై ఉంటాయి. అన్నయ్య ధైర్యం నాగిరెడ్డి తన చిట్టి చెల్లెల్ని ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. మా మావయ్య గారు శ్రీ భూమా నాగిరెడ్డి గారి వారసత్వం ఇలా కొనసాగుతుంది. మా జీవితంలో అడుగడుగునా అండగా ఉంటూ మా కొండంత బలంగా నిలుస్తున్న మా తల్లిదండ్రులు శ్రీ మోహన్ బాబు గారు, శ్రీమతి నిర్మలాదేవి గారు ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయి. నా జీవితంలో మొదటి నుంచి ప్రతి విషయంలో నాకు తోడుగా ఉంటూ మా అక్క లక్ష్మి మంచు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సందర్భంగా మౌనిక తోబుట్టువులైన అఖిల భూమ, విఖ్యాత్ భూమ మరి వారి కుటుంబ సభ్యులందరూ నా కృతజ్ఞతలు. మొదటి నుంచి నాకు తోడుగా ఉన్న నా స్నేహితులకు ప్రత్యేక ధన్యవాదాలు. మా ఇంటి దీపం, మా కంటి వెలుగు చిన్నారి దేవసేన స్వామి అందరి ఆశీస్సులు కావాలి. With love Manoj Kumar Manchu, Dhairya M Mounika M B M అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం అయితే ఆ ఫోటో సోషల్ మీడియాలో బాగా అందరినీ ఆకర్షిస్తుందనే చెప్పాలి. కూతుర్ని ఎత్తుకుంటూ తల్లిదండ్రులు ఇద్దరు కూడా బాగా మురిసిపోతున్నారు. ఆ ఫొటోస్ మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.